Hi friends, welcome to Teacher Buzz official. So మన టాపిక్ వచ్చేసి విలువలు విద్య, వాల్యూ ఎడ్యుకేషన్ సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి విలువల బోధన ఉపగమాలు ఎన్ని? ఆన్సర్ 4, 4 ఉపగమాలు. మనిషి కోరేవి వెతికి సాధించేవి విలువలు అని తెలిపింది ఎంటి రామ్జీ. నైతిక విద్యపై నియమించిన కమిషన్ ఏది? శ్రీ ప్రకాష్ కమిటీ. సత్యం శివం సుందరం ఏ రకమైన విలువలు? సో నిరపేక్ష విలువలు. విలువల ఆవశ్యకత పెరగడానికి ప్రధాన కారణం విలువల సంక్షోభం. మనిషి జీవిత ఆదర్శాలే విలువలు అని పేర్కొన్నది ఏకేసి ఒట్టావి. ఎవరు విలువలు పాటించకపోవడాన్ని ఏమంటారు? విలువల సంక్షోభం. ఏ శాస్త్రాన్ని విలువల శాస్త్రంగా పేర్కొంటారు? తత్వశాస్త్రం. డేవిస్ ప్రకారం పాఠశాల స్థాయిలో బోధించని విలువలు మత విలువలు. విద్యకు విలువలకు ఎలాంటి సంబంధం కలదు? ఆలోచన, ఆచరణ. రాసుకోవడానికి బల్ల, ప్రయాణానికి బస్సు ఏ రకమైన విలువ? సాధనోపయోగ విలువ. నెక్స్ట్ 12th one, NCF 2005 విలువలను ఏ విషయంలో పొందుపరిచింది? శాంతి విద్య. ఈ క్రింది ఏ విలువలో వైయక్తిక భేదాలు ఉంటాయి? సాధనోపయోగ. స్వేచ్ఛ, సమానత్వం అనే విలువలను మనకు అందించింది ఫ్రెంచి విప్లవం. ఈ క్రింది వానిలో విలువలకు ఆధారం కానిది సమాజం. విద్యలో విలువల ఆవశ్యకతను పేర్కొన్నది 1986 జాతీయ విద్యా విధానం. భారతదేశంలో తాళిబొట్టు పవిత్రమైనది. ఇది ఏ రకమైన విలువ? సాపేక్ష విలువ. ఒక ఉపాధ్యాయుడు తెలుగు పాఠ్యాంశం బోధిస్తూ రాకేష్ గొప్పతనాన్ని తెలియజేసాను. ఇది ఏ రకమైన పద్ధతి? పరోక్ష బోధన. భారత విద్యా లక్ష్యం నైతిక విలువలు పెంపొందించడమే అని పేర్కొన్నది కొఠారి. పాఠశాలలో విద్యార్థులకు విలువలు పెరగాలంటే ముందు వీరు విలువలు పాటించాలి. ఉపాధ్యాయులు విలువలు పాటిస్తే క్రమంగా విద్యార్థులు కూడా విలువలు పాటిస్తారు. విలువల కోసం ప్రత్యేకంగా ఒక పీరియడ్ కేటాయించి విలువలను బోధించడాన్ని ప్రత్యక్ష పద్ధతి అంటారు. కాలాలయందు, ప్రాంతాలయందు, మతాలయందు మారే విలువలను ఏమని అంటారు? సాపేక్ష విలువలు. మంచి చెడుల మధ్య తారతమ్యాన్ని తెలిపేది విలువలు అని పేర్కొన్నది చార్లెస్ మెరిప్. వ్యక్తి అవసరాలను బట్టి విలువలు మారడానికి ఏ విలువలుగా పేర్కొంటారు? సాధనోపయోగ విలువలు. బంగారం, భూమి వస్తువులకు ఉన్న విలువను సాధారణంగా ఏ విలువగా పేర్కొంటారు? భౌతిక విలువలు. చరిత్ర బోధిస్తున్న ఉపాధ్యాయుడు గాంధీ విలువలను బోధించడం అనేది సహసంబంధ ఉపగమం. వస్త్రధారణ కట్టుబాట్లు, సంప్రదాయాలను పాటించడం ఏ రకమైన విలువగా నీవు పేర్కొంటావు? సాంస్కృతిక విలువ. సర్వకాలాల యందు సర్వమతముల యందు సమానంగా ఉండే విలువలు నిరపేక్ష విలువలు. నేటి సమాజంలో విద్యార్థులలో విలువలు లోపించడానికి ప్రధాన కారణం ఏమి అనుకుంటున్నావు? నైతిక విద్య లేకపోవడం వల్ల.
ఈ క్రింది వానిలో విలువలకు ఆధారం కానిది సి మాత్రమే, అంటే కాలం విలువలకు ఆధారం కానిది, మిగతావన్నీ విలువలకి ఆధారమైనవి. పాఠశాలలో ఈ క్రింది కార్యకలాపాల ద్వారా పిల్లల్లో విలువలు పెంపొందించవచ్చు. So ABCDF. So ఈ వీటన్నిటి ద్వారా విద్యార్థులలో అంటే పిల్లల్లో మనం విలువలు పెంపొందించవచ్చు. అవేదో చూద్దాం. ప్రార్థన సమయం, జాతీయ పండుగలు, క్రీడలు, ఆరోగ్య కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, విజ్ఞాన యాత్రల ద్వారా విద్యార్థుల్లో మనం విలువలు పెంపొందించవచ్చు. 32 క్వశ్చన్, విలువల ఆధారంగా ఈ క్రింది వాటిని సరిగా జతపరచండి. ఏకి 1, B 2, C3, D4. సౌందర్య విలువలు బాపు, ఆర్థిక విలువలు బిల్ గేట్స్, రాజకీయ విలువలు నెహ్రూ, నైతిక విలువల గురించి చెప్పింది గాంధీ. నెక్స్ట్ 33 క్వశ్చన్, విలువల విద్య దేనికి ఉపయోగపడవలెను? హింసకు సంబంధించిన మతోన్మాదాన్ని తొలగించుట కొరకు విలువల విద్య ఉపయోగపడాలి. లాస్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో తప్పుగా జతపరిచిన దానిని గుర్తించండి. తప్పుగా జతపరిచింది కన్నింగ్హామ్ విద్యా లక్ష్యాలే విద్యలు విలువలు అని చెప్పడం అది తప్పు జత. సో సరైన చూద్దాం ఒకసారి. జేఎస్ బ్రూచర్ వచ్చేసి వ్యక్తి లక్ష్యాలే అతని విద్యా విలువలు. జాన్ డ్యూయీ ఏం చెప్పారంటే దేనిని అభిమానించామో, పొగిడామో, ఊహించామో అదే విలువ. దేనిని అభిమానించామో, పొగిడామో, ఊహించామో అదే విలువ. సో ఇవన్నీ చెప్పింది జాన్ డ్యూయి. ఓకే, ఎగ్జామ్లో ఏమైనా మీకు ఈ స్టేట్మెంట్ ఇచ్చి దీన్ని ఎవరు చెప్పాలంటే మీరు ఆన్సర్ చేయొచ్చు జాన్ డ్యూయి అని. హేగెల్ వచ్చేసి జీవితానికి ఉండే గమ్యమే అతని విలువ అవుతుంది. సో ఇది వచ్చేసి కరెక్ట్ ఆన్సర్. సో ఇదండి విలువల విద్యకు సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఏమైనా మీకు స్పీడ్గా అనిపిస్తే నార్మల్ స్పీడ్లో పెట్టుకొని మీరు వాచ్ చేయొచ్చు. ఓకే.